మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఆరోగ్యశ్రీపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ రాష్ట్రంలోని పేదలకు ఆరోగ్యశ్రీ ఒక వరమని చెప్పారు. వైద్యం ఖర్చు రూ. 1000 దాటితే ఆరోగ్యశ్రీ కిందకు తీసుకొచ్చామని తెలిపారు. మొత్తం 3257 ప్రొసీజర్లను ఆరోగ్యశ్రీ కిందకు తీసుకొచ్చామని సీఎం జగన్ పేర్కొన్నారు. సుమారు 4,25,00,000 మందికి ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపజేశామన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు అందించనున్నారని తెలిపారు. ఆరోగ్యశ్రీ కింద ఏడాదికి 4,100 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామన్న సీఎం జగన్ ఇప్పటివరకు 25 లక్షల మందికి పైగా ఆరోగ్య ఆసరా అందించామని తెలిపారు. ప్రభుత్వ ఆస్పత్రుల్లో డాక్టర్ల కొరత లేకుండా చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు. ప్రతి మండలానికి 2 పిహెచ్సిలు ఏర్పాటు చేశామన్న ఆయన నాడు నేడుతో అన్ని ఆస్పత్రుల్లో మౌలిక వసతులు కల్పించామని స్పష్టం చేశారు. అలాగే ఏపీలో కొత్తగా 17 మెడికల్ కాలేజీలను నిర్మిస్తున్నామని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.